హలో గాయస్, ఈరోజు అయితే ఒక మంచి యూస్ఫుల్ అయితే ప్రోడక్ట్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. అండ్ దాంతోపాటు కూడా ఒక టాపిక్ అయితే మాట్లాడబోతున్నాను అనమాట. నేనైతే టాపిక్ కూడా ఏం లేదు, ఈ మనం పల్లెటూరులో కదా నేనైతే ఉండేదన్నమాట. ఇప్పుడు నేను ఏం ఆర్డర్ చేసుకున్నా కూడా మ్యాటర్ ఏంటంటే, ఏం ఆర్డర్ చేసుకున్నా కూడా అందరికీ కుళ్ళే అనమాట. మనం అంటే పడకున్నా మన మీదనే అంతా వేలు చూపేంత ఇదిగా మనల్ని ప్రొటెక్ట్ చేస్తారనమాట. నేనైతే వాళ్ళని అస్సలే కేర్ చేయను అనమాట, అసలు పట్టించుకొని కూడా. నా ఫ్యామిలీ, నా భర్త, నా ఫ్యామిలీ ఏమనుకుంటుందో అదే నాకైతే ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఇంకా ప్రోడక్ట్ విషయానికి వస్తే నేను ఫస్ట్ స్టాండ్ అయితే తీసుకున్నాను మీషోలో. అయితే మనం ఏదైనా స్పైసెస్ బాక్సెస్ అయితే స్టోర్ చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుందన్నమాట. ఇదైతే నాకు అండర్ 200లోనే వచ్చిందనమాట. అండ్ ఇంకా ఇంకొక ప్రోడక్ట్ ఏంటంటే అది నాకు సంబంధించిందనమాట. మా కన్నమ్మకైతే ఇది ఫ్రూట్ నిప్పలనమాట. దీంట్లో ఫ్రూట్ ఏదైనా మనం పీల్ చేసి అందులో పెట్టి మనం ఇస్తే వాళ్ళు హ్యాపీగా తింటారనమాట. ఇలానే నాకైతే మంచిగా యూస్ఫుల్ అయిందనమాట. ఇదైతే అండర్ 80 రూపీస్లోనే వచ్చింది. మీకు కూడా ఈ లింక్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.